ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన భాగ్యము, ధన్యత, శ్రేష్టమైన కృపావరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నీవు చేయు పనులన్నింటిలోనూ దేవుడే నీకు తోడై ఉండును. నీవు చేయు పనులన్నింటిలో దేవుడు నీకు తోడై ఉండును. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయం లేస్తే సాయంకాలం వరకు మనం ఎన్నో పనులు చేస్తాం. ఆ పనులన్నింటిలో దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో, మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఉదయాన లేవగానే మరి సాయంకాలం వరకు మనము దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలంటే, ఆయన కృపావరాలు పొందాలంటే, మనం చేసే ప్రతి పనిలో మరి దేవుడు మనకు సహాయం చేయాలంటే మనం ఏం చేయాలి? దేవునిలో స్థిరంగా బలముగా ఉండి ఆయన ప్రార్థన చేయాలి. ఆయన ప్రార్థన చేస్తే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడని ఈ మధ్య మరి దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, నీ పనుల యందు, నీ నడక, నీ పడక, నీ ప్రవర్తన అన్నిటిలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అందుకనే మనము దైవ భయము కలిగి జీవించాలి. దైవ భయము కలిగి జీవిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దైవ భయము కలిగి జీవిస్తే దేవుడు మనల్ని కాపాడతాడు. దైవ భయమున్న ప్రతి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకనే యెహోవాయందు భయభక్తులు గల వారిని ఆయన ఆశీర్వదించునని లేఖనం చూస్తున్నాం. నిజమే, యెహోవాయందు ఎందరైతే భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారిని ఆయన ఆశీర్వదించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ప్రేమించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన యందు భయభక్తులు ఉంటే ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదాలు పొందాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నేను నీకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న మార్గాన్ని సరళం చేస్తానని యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మన పని పాటల్లో ముందుగా ఉంటాడు. ఆయన ముందుగా వెలుచు ఏదైతే మెట్టగా లేక ఆటంకాలు ఉన్నాయో అవన్నీ ఆయన తీసివేసి మార్గం సరళం చేయవాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న మార్గాన్ని ఆయన సరళం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మన నడక పడకలన్నింటిలో ఆయన కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడని చెప్పాడు కదా. ఆయన మనం నిద్రపోతున్నప్పుడు ఆయన నిద్రపోకుండా ఆయన కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, విడవక ఎడబాయక కరుణించి కాపాడి ఆయన మనతో ఉండి మన మధ్య ఉండి మన చేతి పని అన్నింటిలో కూడా ఆయన తోడుగా ఉంటాడు. నీ చేతిని దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు, నువ్వు చేసే ప్రతి పనిని దేవుడు ఆశీర్వదించే దేవుడని మన మధ్య ఉండి కరుణించి కాపాడి ఆదరించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని సన్నిధి మనతో ఉంచుతాడు. దేవుడు మనతో ఉన్నాడంటే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ఆయన కృపావరాలు దేవుడు మనకు తోడుగా ఇస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనతో ఉన్నప్పుడు, ఆయన మన మధ్య ఉన్నప్పుడు మనము దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం, మనము మన కుటుంబం ఆశీర్వదించబడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకు ఎప్పుడు తోడుగా ఉంటాడో ఆ రోజు మనం ఎంతో ఆనందంగా ఉంటాం. దేవుడు తోడుగా ఉంటే మనకు ఎలాంటి శోధనలు రావు, ఎలాంటి బాధలు రావు, ఎలాంటి ఇక్కట్లు, ఎలాంటి ఇబ్బందులు రావని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, నీవు చేసే ప్రతి పనిలో ఏ పని చేస్తున్నావో జాగ్రత్తగా గమనించు. నీవు చేయు ప్రతి పనిలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎవరుంటాడంటే ఎవరు మనకు తోడుగా ఉంటాడు? తల్లిదండ్రులు ఉంటారా, అన్నదమ్ములు ఉంటారా, అక్కచెల్లెలు ఉంటారా, ఎవరుంటారు? దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన తోడుగా ఉండి కరుణించి కాపాడి దీవించి బలపరిచే దేవుడు. కనుక మన లోకరీతిగా అందరూ మనం ఎడబాటు అయిపోతారు, కానీ దేవుడైతే ఎడబాయడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఆ వాగ్దానం ప్రకారము దేవుడు మేలు చేస్తాడు, మేలు జరుగుతుంది. మేలుకరంగా దేవుడు తన కృప చొప్పున కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మన మధ్య ఉంటాడు, ఆయన మనతో ఉంటాడు, ఆయన మనతో కార్యాలు జరిగించే దేవుడు కనుక ఆయన మన మధ్య కార్యాలు జరిగిస్తాడు. అందుకనే నీవు చేయు ప్రతి పనిలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. జాగ్రత్తగా గమనించు. నువ్వు ఉదయం లేచి సాయంకాలం వరకు ఎన్ని పనులు చేస్తున్నావో వాటన్నిటిలో ఆయన తోడుగా ఉంటాడు. దేవుడు మన మధ్య ఉంటాడు. అందుకనే ఆయనకి ఇష్టమైన పని చేయాలి. ఆయనకి ఇష్టమైన పని చేస్తే ఆయన మనతో ఉంటాడు. ఆయనకి ఇష్టమైన పని చేస్తే ఆయన మన మధ్య ఉంటాడు. ఆయనకి ఇష్టమైన పని చేస్తే మనతో ఆయన కాపురం ఉంటాడు. కనుక అలాగ చేసి ఆయన ఆశీర్వాదాలు పొందినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసం మనకు తోడైండుగాక. Amen, amen. May God bless you.